Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
దొంగలు రెచ్చిపోతున్నారు. పోలీసులు ఎంత గస్తీ నిర్వహించినప్పటికీ దొంగతనం మాత్రం ఆగడం లేదు. ఇటు పెట్రోలింగ్ సిబ్బంది, బ్లూకోట్ సిబ్బంది కూడా ఇరవై నాలుగు గంటలు ఇటు నిఘా పెడుతున్నారు. దీంతో ప్రతిరోజు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అయినా కూడా దొంగతనాలు మాత్రం ఆగడం లేదు. కాకపోతే తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్గా చేసుకున్న దొంగలు దొంగతనానికి పాల్పడుతున్నారు. కానీ కరీంనగర్లోని ఆరపల్లిలో మాత్రం ఒక మహిళ కిరాణా షాప్ నడిపిస్తుంది. ఆ మహిళ మెడల నుంచి ఆదివారం రాత్రి సమయంలో ఆ వ్యక్తి వచ్చి ఆ మహిళ మెడ నుంచి పుస్తెల తాళం లాక్కెళ్ళాడు. ప్రస్తుతం మనం ఆరపల్లిలోని ఆ కిరాణా షాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో శ్రీ ఆంజనేయ కిరాణా అండ్ జనరల్ షాపు. ఇక్కడ ఆ వ్యక్తి ఆదివారం రోజు వచ్చి ఒక ఐటెం తీసుకుని మరి ఆ మహిళ మెడల నుంచి పుస్తెల తాడు లాక్కెళ్ళాడు. ప్రస్తుతం మనతో పాటు ఆ మహిళ ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, అసలు ఆ రోజు ఏం జరిగింది?
మాస్క్ పెట్టుకొని వచ్చాడు. చిన్న ఊరిలో సిగరెట్ అడిగాడు, ట్వంటీ రూపీస్ ఇచ్చాడు. నేను ఆల్రెడీ ఒకటి ఇచ్చాను. మా మ్యాచ్ బాక్స్ అడిగిండు. అడిగితే ఇక్కడ ఉంటుందని నేను అటు సైగల ద్వారా చెప్పిన. అయినా అడిగితే ఇచ్చేసిన నేను మ్యాచ్ బాక్స్ కూడా. మళ్ళీ ఇంకోటి కావాలన్నాడు. కొంచెం బెండ్ అయిపోయినా ఇట్లా పట్టుకునేసరికి నేను కూడా ఇట్లా పట్టేసుకునేసరికి జంప్ అయిపోయింది, వెళ్ళిపోయింది.
అంటే ఆ వ్యక్తిని మీరు ఎప్పుడన్నా చూసినట్టు కానీ ఎప్పుడైనా కనబడుతుందా?
మాస్క్ పెట్టుకున్నాడు, టోటల్ మాస్క్, క్యాప్ అంతే.
అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఇక్కడికి డైరెక్ట్ వచ్చాడా లేకపోతే కొంతసేపు ఇక్కడ బయటకి ఇట్లా ఏమైనా నిలబడి తర్వాత వచ్చాడా?
సో కార్నర్ నుంచి వచ్చింది ఇట్లా, మళ్ళీ కార్నర్ నుంచే లాంగ్ జంప్ చేసుకుంటూ అటే వెళ్ళిపోయింది. ఇటు ఎక్కడ ఇటు సైడ్ వెళ్ళలే, ఎక్కడ వెళ్ళలే, కార్నర్ నుంచి వచ్చింది, ఇటు నుంచి వెళ్ళిపోయింది.
మీ మెడల నుంచి వెళ్ళి ఆ పుస్తకాలు లాకపోయిన తర్వాత మీరు ఏం చేశారు?
లేకపోయిన తర్వాత మా హస్బెండ్ని పిలుస్తున్నాను, ఇట్లా పట్టుకొని మహేష్ దాదా అనుకుంటా పిలుస్తున్నా. ఆయన వచ్చిండు, ఇటు జంప్ చేసి సర్చ్ చేసినా దొరకలే, ఎవరు లేరు సరౌండింగ్ లో కూడా.
ఓకే, చెప్పండి స్వామి, చెప్పండి. అంటే ఈ మీ కిరాణా షాప్ ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు? ఇప్పటివరకైనా ఇలాంటి ఏమైనా సంఘటనలు జరిగాయా?
ఇంతకుముందు ఇలాంటి సంఘటనలు ఏం జరగలేదు. మేము గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ కిరాణా షాప్ నడిపిస్తున్నాం. కానీ ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు. ఇక్కడ కొంతమంది యువకులు కొన్ని చెడు అలవాట్లకు అలవాటు ఈజీ మనీ కోసం చేస్తారు. ఈ మధ్య ఇక్కడ కొన్ని కొంతమంది యువకులు కూడా కొన్ని వేరే వేరే చర్యల కోసం వస్తారు. ఆ విధంగా ఆ మత్తులో కూడా చేసి ఉండవచ్చు అని మేము అనుకుంటున్నాం. ఇరవై ఎనిమిది సంవత్సరం మా అమ్మ నాన్న నడిపించారు. ఆ తర్వాత మేము త్రీ ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం. కానీ ఇలాంటి సంఘటన ఎప్పుడు జరగలేదు.
అంటే ఆ పుస్తల తాడు ఎన్ని తులాల పుస్తల తాడు?
పుస్తలు తాడు మూడు తులాలు ఉంటుంది. దాదాపు ఒకటిన్నర తులాల వరకు, పదిహేను గ్రాముల వరకు, పదమూడు పదిహేను పదమూడు నుంచి పదిహేను గ్రాముల వరకు పోయింది.
ఆదివారం రాత్రి ఏ సమయం జరిగింది ఆ దొంగతనం?
ఆదివారం రాత్రి ఎగ్జాక్ట్గా ఎనిమిది గంటల యాభై నిమిషాలు జరిగింది. ఆ రోజు ఈ రోడ్డు రోడ్డు వైపులా దాదాపు ఇది సంచారం ఉంటుంది. డైలీ ప్రతి రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఆ సమయంలో పది నిమిషాలు మట్టుకు లేకపోవడం కొంచెం కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
అంటే మీరు ఈ మీ అంటే మీ మిసెస్ మెడల్ నుంచి పుస్తకాలు లాక్కెళ్ళిన తర్వాత మీరు ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారా?
మేము వందకు డయల్ చేసాము. వందకు డయల్ చేసిన తర్వాత వాళ్ళు ఒక ఐదు నిమిషాల తర్వాత మన బ్లూ కోట్ వాళ్ళు ఎస్ఐ గారు, సిఐ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సిఐ గారు కూడా వచ్చారు. సిఐ గారు వచ్చి ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు. ఆ తర్వాత వాళ్ళు కూడా వాళ్ళ టీం, పోలీస్ టీం కూడా నిన్న ఈరోజు వాళ్ళు వాళ్ళు అదే పని మీద వర్క్ చేస్తున్నారు, కొంచెం సహకరిస్తున్నారు పోలీసు.
అంటే ఆ దొంగనేమైనా గుర్తుపట్టి ఇప్పటివరకు ఏమైనా ఆనవాళ్ళు?
ఆ దొంగను ప్రస్తుతానికైతే వాళ్ళు అదే పని ఉన్నారు, ఇంకా పూర్తిగా క్లూ లేదు. దాదాపుగా రేపటి వరకు మేము ట్రేస్ చేస్తామని పోలీసు వాళ్ళు చెప్తున్నారు.
చూసారు కదా, ఇదే సమయంలో అంటే ఆదివారం రాత్రి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు ఆ మహిళ అక్కడ కిరాణా షాప్ నిర్వహిస్తుంది. ఒక యువకుడు వచ్చి ఆ ముఖానికి మాస్క్ పెట్టుకుని వచ్చి ఒక సిగరెట్ కావాలని అడిగి తీసుకున్నాడు. తర్వాత సిగరెట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక మ్యాచ్ బాక్స్ కావాలంటే ఆమె కొంచెం వంగి ఆ మ్యాచ్ బాక్స్ ఇచ్చే క్రమంలో మాత్రం ఆ మహిళ మెడల నుంచి మాత్రం ఆ యొక్క పుస్తెల తాళం లాక్కొని ఇందులోకి వెళ్ళి పారిపోయాడు. దీంతో పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చారని కూడా చెప్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో దాదాపు కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా వరకు ఆ దొంగతనాలు జరుగుతున్నాయి. అంటే తాళం వేసి ఉన్న ఇళ్ళని టార్గెట్ గా చేసుకున్న దొంగలు మాత్రం ఇప్పుడు ఏకంగా ఆ కిరాణా కిరాణా షాప్ నడిపించే మహిళ మెడల నుంచిలే ఆ యువకుడు మాత్రం ఆ పుస్తెల తాళం లాక్కెళ్ళాడు. అంటే పోలీసులు ఇటు చాలా మంది ఇటు పోలీసులు బ్లూ కోట్ సిబ్బంది, అదేవిధంగా పెట్రోలింగ్ సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ విధులు నిర్వహిస్తున్నారు. అయినా కూడా దొంగతనాలు మాత్రం ఆగడం లేదు. మనం ఈ మధ్య కూడా చూసుకోవచ్చు, ఇటు రామ్నగర్ ప్రాంతంలో, ఇటు సూర్యనగర్, ఇటు కోతిరాంపూర్ ప్రాంతంలో, దాంతో పాటుగా ఇటు కేశవపట్నం, తిమ్మాపూర్, మానకొండూరు ప్రాంతాల్లో ఒక ఒకటే విలేజ్లో దాదాపు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఐదారు ఇళ్లలో దొంగతనాలకు పాల్పడి దొంగతనాలు చేస్తున్నారు. అంటే ఒక కుటుంబం ఇంటికి తాళం వేసి ఒక వేరే విలేజ్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి మాత్రం ఇల్లు గుల్లయ్యే పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజలందరూ మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. అంటే తాళం వేసి ఉన్న ఇళ్లకు దొంగతనాలు పాల్పడ్డ వ్యక్తులు ఒక వేరే విషయం, కానీ ఇక్కడ ఒక కిరాణా షాప్ నడిపించే మహిళ మెడల నుంచి వెళ్ళి ఆమె చూస్తుండగానే ఆ మహిళ మెడల నుంచి వెళ్ళి ఒక పుస్తెలత లాకపోవడంతో మాత్రం ఇక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అంటే ఇక్కడ కిరాణా షాప్ నడిపించే వాళ్ళు కానీ మిగతా షాపులు నడిపించే వాళ్ళు కానీ చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇలా దొంగతనం జరుగుతుంది ఏంటని సో పోలీసులు నిఘా పెట్టి దీన్ని వీళ్ళు ఇలాంటి దొంగతనాన్ని అరికట్టాలని కూడా కోరుతున్నారు. అంటే ప్రతి ఒక్క షాప్ దగ్గర కూడా ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చు విజువల్స్ లో ఇక్కడ ఆల్రెడీ ఒక సీసీ కెమెరా ఉంది. ఈ సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ ఎనిమిది గంటల యాభై నిమిషాల ప్రాంతంలో ఆ యువకుడు వచ్చి సిగరెట్ తీసుకొని మరీ మ్యాచ్ బాక్స్ కోసం అడిగాడు. ఆ ప్రాంతంలో మాత్రం ఒకటేసారి ఆ మహిళ మెడల నుంచి వెళ్ళి ఆ పుస్తలత లాకపోవడంతో మాత్రం ఆమె భయభ్రాంతులకు గురై వాళ్ళ హస్బెండ్ని కూడా పిలవడం జరిగింది. కానీ ఈ క్రమంలో అతను వచ్చేసరికి ఆ యొక్క వ్యక్తి మాత్రం ఆ బైక్ వేసుకొని పరారయ్యాడు. వెంటనే వీళ్ళు పోలీస్ హండ్రెడ్ డైరెక్ట్ కాల్ చేసిన తర్వాత పోలీసులు ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పటికైతే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. మరో వన్ డే టూ డేస్ లో మాత్రం నిందితుడిని పట్టుకుంటామని కూడా పోలీసులు హామీ ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్తున్నారు. అయితే పోలీసులు కూడా తగు జాగ్రత్తలు, అంటే ఇక్కడ ప్రజలు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరైనా ప్రయాణాలకు ఇట్లా వెళ్ళవలసిన వారు చుట్టుపక్కల వారికి చెప్పి వెళ్ళాలి. అదేవిధంగా పోలీసులకు కూడా అవసరమైతే ఇన్ఫర్మేషన్ చేయాలి. ఈ షాపులు కానీ కిరాణా షాపులు కానీ వేరే షాపులు కానీ నిర్వహించే మహిళలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా అపరిచిత వ్యక్తి కనబడితే మాత్రం తక్షణమే పోలీసులకు సమాచారం ఇవ్వాలి, తగు జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరా కూడా మెయింటైన్ చేయాలని కూడా చెప్తున్న సిచ్యువేషన్ నెలకొంది. దీంతో మాత్రం ఈ ఆరపల్లిలో మాత్రం ఒకేసారిగా ఈ యొక్క సంఘటన జరిగిన తర్వాత మాత్రం ఒకేసారిగా ఈ చుట్టుపక్కల ప్రజలు మాత్రం భయభ్రాంతులకు గురవుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా పోలీసులు తెలుపుతున్న పరిస్థితి నెలకొంటుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, ఆరపల్లి నుండి.